నా పేరు ప్రశాంత్ కుమార్. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను ఇవాళ. మన యూట్యూబ్ ఛానల్లో మనకి సబ్జెక్టులు ఏంటంటే, ఇప్పుడు ఏదైనా వ్లాగ్ చేస్తే మనకి ఇంట్రెస్ట్గా ఉండాలి. ఆ ఇంట్రెస్ట్ ఏం చేద్దాం సరదాగా. ఆ ఛానల్ ఏంటంటే @PK channel 5676 channel. ఈ ఛానల్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, సరదాగా మనం ఎటన్నా బయటికి వెళ్ళాలనుకుంటాం. బయటికి వెళ్తే సరదాగా ఒక వీడియో తీస్తే ఎలా ఉంటుంది, అది సరదాగా వెళ్ళి వీడియో తీసుకుంటా ట్రావెలింగ్ కుకింగ్ అని చెప్పేసి ఒక పల్లెటూరులో సరదాగా మనం వాళ్ళు ఎలా ఉంటే సరదాగా మనకు తెలిసిన ఏరియాకి వెళ్ళి చక్కగా ఫుడ్ సరదాగా పిక్నిక్ టైపు ఏదైనా సరదాగా వండుకుంటే ఎలా ఉంటుందంటే అలా బాగుంటుంది కదా. చిన్నప్పుడు మేము చాలా చేసుకున్నాం అలాంటివి. ఇప్పుడు కూడాను సరదాగా ఏదో మనం ఇంట్రడక్షన్ మనం ఏదైనా ట్రావెలింగ్ వెళ్ళి చెయ్యాలి కదా మనం ఛానల్ పెట్టామంటే. కానీ ఇప్పుడు ఆ ఛానల్లో మనం అటు ఎటు వెళ్ళడానికి ఇవాళ మనం కొత్తగా ఛానల్ ఓపెన్ చేసాం కాబట్టి సరదాగా ఇంట్లోనే మిక్స్డ్ బిర్యానీ వండాలని ఫిక్స్ అయ్యింది. ఇవాళ మిక్స్డ్ బిర్యానీ చేస్తాం ఇంట్లోనే.
చూసేద్దామా?
ఇప్పుడు మనం మిక్స్డ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. సరే అందరూ ఇప్పుడు మన కిచెన్ ఎలా ఉందో, మిక్స్డ్ బిర్యానీ చేసే కిచెన్ ఎలా ఉందో ఒకసారి సరదాగా మా కిచెన్ కూడా చూద్దాం రండి అందరూ. సరే అందరూ రండి. ఇప్పుడు అలా రండి. మనకు కావాల్సిన ఐటమ్స్ ఏమేమి కావాలో ఇవాళ వీడియో చూద్దాం. కాకపోతే ఒకసారి మా కిచెన్ అంతా లుక్ వేసుకోండి. ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ చూద్దాం రండి. ముందుగా మనకు కావాల్సినవి ఐటమ్స్: చికెన్, ప్రాన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా, యాజ్ యూజువల్ మసాలా, వెల్లుల్లిపాయల పేస్ట్, ఓకే ఓకే, ఆకులు, ఇవి యాజ్ యూజువల్ మసాలా సరుకులు అన్నీ ఉన్నాయి. ప్లస్ జీడిపప్పులతో సహా మేము ఇక్కడ పెట్టుకున్నాం. సరే ఇప్పుడు ఏం చేయాలన్న దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం రైస్ తీసుకుందాం. రే గాయస్, ముందుగా మనం రైస్ తీసుకునే వాటిలో మనం ఫ్రీగా అవి పలావ్ సరుకులన్నీ మనం వేసుకునే ఎసట్లో వేసుకోవాలి. ముందుగా వేసుకొని మనం రైస్ని 70% వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ ఉడికించుకునే దాకా మనం ఇది రైస్ని పక్కన పెట్టేసుకుందాం. ఉడికిన తర్వాత నుంచి వీడియో కంటిన్యూ చేస్తాం. ముందుగా మనం వండుకోవడానికి ఒక గిన్నె, అంటించుకోవడానికి ఒక స్టవ్, వండడానికి ఒక గ్యాస్ పొయ్యి ఉండాలి. లేదంటే పని అవ్వదు. గుర్తుపెట్టుకుని ముందు మోస్ట్ పాయింట్ ఏంటంటే ఇది. తర్వాత స్టవ్ని ఎలా తిప్పాలి, అది అంటుకోకపోతే మళ్ళీ తిప్పాలి, అది మళ్ళీ అంటుకోలేదనుకో మళ్ళీ తిప్పాలి. ఓ అంటుకుంది. ఇప్పుడు మనకు కావాల్సిన ఐటమ్స్ ముందుగా ఏం వేసుకుందాం అంటారు?
మళ్ళీ ఏం వేసుకుంటాం ఏంటో నన్ను అడగొద్దు, మరి కావాలి ఆయిల్ వేసుకోవాలి. ఓకే, మా దాంట్లో పెద్ద గిన్నెలోనే ఉంటుంది, అంటే పెద్ద డబ్బాలోనే ఉంటుంది ఆయిల్. ఆయిల్ మనకి ఆయిల్ అంటే మనకు కావాల్సినంత, అంటే మనం ఎంత తింటామో ఎవరికి ఎంత నచ్చుతో అది ఎవరికి తెలియదు కదా. ఆయిల్తో పాటు కొంచెం కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. అంటే నెయ్యి అంటే వేసుకోవడం వల్ల ఏంటంటే నెయ్యి కొంచెం టేస్ట్ ప్లస్ బాగుంటుంది. అంటే మా ఇంట్లో కొంచెం నెయ్యి ఎక్కువ తింటాం మేము. నెయ్యి వేసిన తర్వాత యాజ్ యూజువల్ మనకు ఉన్నాయి కదా ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయి, పలావ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఒకసారి ఒకసారి చూసుకొని ఇవన్నీ కలిపి ఇందులో వేసేసుకోవాలి.
మమ్మీ తమ్ముడు వేస్తున్నాడు.
ఆపలేదా? ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనకు కావాల్సిన వాటికి తర్వాత ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కలిపి వేసుకోవాలి. సరే, వేగుతున్నప్పుడు క్యారెట్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే కొంచెం మనకి తినటానికి హెల్తీ ఫుడ్ అని కాదని కానీ ఇవి వేస్తే బాగుంటాయి. కానీ మనం తినడానికి మన బ్లడ్ సర్క్యులేషన్ బ్లడ్ పడడానికి బాగుంటాయి అన్నమాట క్యారెట్ అనేది. అందుకోసమని ప్లస్ టేస్ట్ కోసం కూడా వేసుకుంటారు కొంతమంది. కొంతమంది వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు అనుకోండి, కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవి కూడా అయిన తర్వాత టమాటాస్ కూడా వేసేసుకుంటే కొంచెం గ్రేవీ లాగా చిక్కగా ఉంటుంది అన్నమాట, కొంచెం టేస్టీగా. టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముఖ్యమైన ఘట్టంలోకి వచ్చేసాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇది మంచి స్మెల్ వచ్చేదాకా బాగా ఉడికిస్తే మంచి టేస్టీగా మంచి స్మెల్లీగా అంతా బాగుంటుంది. బా స్మెల్ వస్తుంది, సూపర్ వస్తుంది స్మెల్. మీరు కూడా ఇంట్లో బాగా ఇది ఎలాంటిది ఖాళీగా ఉన్నప్పుడు పిల్లలు కూడా హెల్ప్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. అలానే చెప్పి డైలీ నేను చేయనండి, ఎప్పుడో ఒకసారి నాకు ఖాళీ ఉన్నప్పుడు చేస్తూ ఉంటాను ఇంట్లో వంటలు. అలా ఇది కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులోకి పెరుగు కూడా యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. పెరుగు కూడా వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం గ్రేవీ లాగా ఇంకా బాగా వస్తుంది అనమాట, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. ఏ ప్రతిదాన్ని ఒక్కో ఐటమ్ ఒకలాగా ఉంటుంది, అవన్నీ కలవకపోతే చూసారా ఎంతగా గుజ్జుగా చూసిగా వచ్చిందో. ఇప్పుడు ఒక 5 నిమిషాలు 2 మినిట్స్ ఆపి చికెన్ వేసేసుకుందాం. చికెను, ప్రాన్స్ ఈ రెండు మిక్స్ చేసేసి వేసేసుకుందాం. అన్నం 75% 70% అయిందిలో చూద్దాం. బాగా అయిపోయినట్టుగానే ఉంది. ఇంకా మనం ఈ రైస్ని వంచేసుకుందాం. రైస్ ఒక పక్క రైస్ అవుతుంది కదా, ఇది కూడా చక్కగా స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు మనం వీటిని ఏం వేసుకోవాలంటే, ఏం వేసుకోవాలంటారు? ఏం మర్చిపోయాం మనం? అన్నీ వేసాం కానీ కారం, పసుపు, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకో, స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకుంటేనే ఇంకొంచెం కలర్ఫుల్గా కనబడుతుంది అన్నమాట. ఇప్పుడు ఒక తగినంత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. సరే, తగినంత కారం
హ్మ్.
అన్నీ వేసుకోవాలి. ముందుగా గరం మసాలా, తర్వాత చికెన్ మసాలా, ఎక్కువ ఎక్కువ కాదు, లైట్ లైట్గా వేసుకోండి. ధనియాల పొడి.
ఆ!
ఇప్పుడు మనం ఇందులో అన్నీ వేసాం కదా, తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను పట్టుకున్నప్పుడే వీడియో తీసుకున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు అంటే మరి చిన్న పీసెస్గా కట్ చేసిన చికెను, ఇంకోటి బాగు చేసిన రొయ్యలు నీట్గా ఉంచుకొని కడుక్కుని శుభ్రంగా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇవి రెండు ఎందుకు వేస్తున్నానంటే మన ఈ ఐటెంలో మనకి బాగుంటాయి. చికెన్ ఆటోమేటిక్ దొరికేది, రొయ్యలు, సి విటమిన్ ఇవన్నీ మన హెల్త్కి మంచి. ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా, నీట్గా తిప్పుకోవాలి. బాగా అన్నీ కలిసిపోయేలాగా తిప్పుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీంట్లో మనకి తగినంత వాటర్ కొంచెం వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించామంటే అయిపోయినట్టే. తర్వాత ఇప్పుడు దాకా మనం వండాం కదా బిర్యానీ రైస్, 50-75% అయింది కదా, ఇంకా 25% ఉంది. ఆ 25% ఉన్నప్పుడు ఈ ఉడికిన దాంట్లో కలుపుకొని వేసుకుంటే అదొక 10 మినిట్స్ ఉంచితే మొత్తం అయిపోతుంది ఫ్రెండ్స్. కలుపుకోవాలి.
నేను రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. పెట్టేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం 75% ఉడికింది కదా రైసు, ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా 25% ఈ వాటర్తోనే ఉడుకుతుంది అనమాట. అప్పుడు మిక్స్‌డ్ బిర్యానీ, మనకు కావాల్సిన మిక్స్‌డ్ బిర్యానీ తయారయ్యే ఇంకా 10 నిమిషాల్లో ఎలా ఉంటుందో లాస్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఇది అయిన తర్వాత. ఇప్పుడు ఇలా రైస్ వేసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దీని మీద నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల ఇంకా బాగుంటుంది అనమాట. బిర్యానీ పొడి పొడిలాడుతా కొంచెం టేస్టీగా ఉంటుంది. నెయ్యి అంత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకుంటే ఈ రైస్తో పాటుగా ఇంకా గుమాయించే స్మెల్ మామూలుగా ఉండదు, బాగుంటుంది. ఇందాక మనం కింద రైస్ ఉంది కదా, కర్రీలా ఉంది కదా, అది మనం ఒక 10 నిమిషాలు అయిన తర్వాత, ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత కింద అవుతుంది కదా, అప్పుడు దీని మీద ఇప్పుడు మూత వేసుకుంటే ఇది మగ్గుతుంది. ఏంటబ్బా ఇందులో ఫుడ్ కలర్ ఏది యూజ్ చేయట్లేదు అనుకుంటున్నారా? అలాంటి ఏం వాడం మేము. ఇప్పుడు న్యాచురల్గా వండుకుంటాం, న్యాచురల్గా తింటాం. ఇప్పుడు మనం ఎలా వండామో అలాగే కింద కర్రీ ఉంది కదా, అది తీసిన తర్వాత ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూసుకోండి, మామూలుగా ఉండదు. ఇప్పుడు దీని మీద మూత వేసి బరువు పెట్టుకోవాలన్నమాట. నేను దీని మీద బరువుకి నా పక్కనే ఉంది కానీ వేయగానే కొంచెం బరువుగా ఉంది, అందుకే దాన్ని వేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత దింపుకుంటే వేడి వేడి మిక్స్‌డ్ బిర్యానీ రెడీ. బిర్యానీ అయిపోయింది కదా. నేను అంతలోపు నేను దీన్ని కలపడం మిక్సింగ్ కావాలి కదా, కావాలంటే ఏం చేయాలి, కర్రీ వండుకోవాలి కదా. కర్రీ ఎలా డైలీ యాజ్ యూజువల్గా ఎలాగుందో మామూలుగానే వండుకుంటాం కదా, దానికని కర్రీ చూపించడం కానీ ఓన్లీ బిర్యానీ చూపిస్తాం మళ్ళీ. ఓకే, ఆ కర్రీ ఎలా అంటే నా స్టైల్లో ఎలా చేస్తారు, ఒక నాటు మాసు ఊర మాసు టైప్లో కర్రీ ఎలా ఉండాలో నేను చూపిస్తాను. ఓకే, are you ready? అన్నాను కదా, కర్రీ స్టార్ట్ అయిన తర్వాత చూపిస్తాను అన్నాను కదా, కర్రీ అయిపోయింది. ఒకసారి రండి, ఒకసారి ఇలా దగ్గర రండి చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు బిర్యానీ ఎలా ఉందో అయిపోయింది కదా, కింద నుంచి తిప్పుకుందాం, కింద నుంచి పైకి ఒకసారి. ఓకే, బాగా కాలుతుంది. ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే రైస్ని కొంచెం కొంచెంగా పైకి జరుపుకోవాలన్నమాట. ఓకేనా? మనం ఫుడ్ కలర్ ఏం వేయలేదు, ఓన్లీ మనం న్యాచురల్గా ఉన్నది వేసుకున్నాం, అవునా? చూడండి ఎలా ఉందో, ఎంత చక్కగా వచ్చిందో చూడండి. పీసెస్ అయిపోయింది. మనం దీన్ని ఇప్పుడు ముక్కలు పీసెస్ చూడండి ఎలా ఉడికినాయి. ఇదిగో. చూసారా ఎలా ఉందో చూసారా? పొగలు పొగలుగా పీసెస్ బాగా మెత్తగా కూడా ఉడికినాయి. చూడండి, మెత్తగా జ్యూసీగా కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడు దాకా మనది మిక్స్‌డ్ బిర్యానీ అయిపోయింది. ఇక మనం దీన్ని గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవడం ఇక ఉన్నది. దీని తర్వాత ఇక తిని ఎలా ఉందో చెప్తాను మీకు. ఓకే, బిర్యానీ అంతా ఒక పెద్ద రైస్లో తీసుకున్నాం. చూసారా ఎంత స్మూత్గా ఎలాగ కలర్ఫుల్గా కనబడుతుందో. మన కలర్ ఫుడ్ ఎక్కువగా వాడకూడదు. కలర్ ఫుడ్ వల్ల మన హెల్త్ ఇవన్నీ బాగా అనమాట. టేస్టింగ్ సాల్ట్ కూడా ఎక్కువ వాడకూడదు, అది కూడా మన బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుందంట. ముందుగా మనం అవన్నీ తగ్గించుకొని చక్కగా మనకు నచ్చినవి ఇవి సాసెస్ కూడా ఎక్కువ తీసుకోకూడదు, వాటి వల్ల కూడా ప్రాబ్లమ్సే. చూసారా ఎంత హెల్తీగా ఫుడ్ ఉన్నానో ఇవాళ చూడ మిక్స్‌డ్ బిర్యానీ ఎంత హాయిగా ఉంటుందో, ఎంత తీయగా కమ్మగా ఉందో తినేసి చెప్పాలి మీకు, అవునా? నేను తిన్న ముందుగా మా చిన్న పాప ఉంది, మా పాపతో ఒకసారి పెట్టి ఎలా ఉందో చెప్పిస్తాను, ఓకేనా? ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. సర్వ్ చేసుకుని ఎలా ఉందో మా పాపతో చెప్పిస్తాను, ఓకే?
బాగుంది అంటదా?
కర్రీ కూడా వేసుకుందాం ఫ్రెండ్, కర్రీ కూడా వేసి అప్పుడు ఓకే ఎలా ఉందో రివ్యూ కూడా వినాలి కదా. ఓకే,
ఇప్పుడు ఇది కూడా డాడీ సూపర్ కాలేదు.
ఇప్పుడు
తిను, కొంచెం తిను.
డాడీ చెప్పింది డాడీ.
అవునా, thank you. సరే తినేసే. ఇంకా ప్రాన్స్ చికెన్ ఈ రెండు మిక్స్ చేసి మిక్స్‌డ్ బిర్యానీ కదా, ఈ రెండు నోట్లో వేసుకుంటే ఉంటుంది. బా బా బా, ఇందులో లెమన్ ఉల్లిపాయ వేసుకొని తింటే అబ్బా లెవెల్ మామూలుగా లేదు. మీరు కూడా ఇంటికాడ సేమ్ నేను ఇప్పుడు ఎలా తయారు చేస్తున్నాను సేమ్ అలా చేసుకుంటే మీ హెల్త్కి మంచిది. బయట ఫుడ్ని కొంచెం తగ్గిస్తుంటే ఇంకా మంచిది. సూపర్గా వచ్చింది. Bye friends, మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share, subscribe please friends, subscribe చేయండి. Okay, bye.